మనమంటే ఆయనకి చాలా ఇష్టం అంట. దేవునికి స్తోత్రం. ఎంత ఇష్టం అంటే సిలువలో ఆయన మన కోసం తన ప్రాణాన్ని అర్పించినట. దేవుడికి మహిమ కలుగును గాక. సిలువలో ప్రాణం అర్పించే అంత ఇష్టం అంట. మరి మన మనకెంత ఇష్టం? సమయం ఉన్నప్పుడు ఇష్టం, సమయం లేనప్పుడు ఇష్టం ఉండదు. ప్రార్థన టైం లేదు, వా అమ్మో టైం అస్సలు లేదు. దేవునికి స్తోత్రం. ఎంతమంది చదివినాం పొద్దున్న లేచి వాక్యం? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. వాక్యం చాలా ఇంపార్టెంట్. నాష్టా చేయలే, చేసినాం కదా, చాయ్ తాగినాం, నాష్టా చేసినాం కదా, ఇప్పుడు లంచ్ రెడీ. దేవునికి స్తోత్రం. మళ్ళీ నైట్ ఏం చేస్తాం? ఇంటికి పోయినాక డిన్నర్ కూడా తింటాం. తింటామా తినమా? తింటాం. దేవునికి స్తోత్రం. మరి ఇప్పుడు ఇప్పుడు చదవలేకపోని ఒక్కొక్కసారి బ్రేక్ఫాస్ట్ మనం చెయ్యం, స్కిప్ చేస్తాం కదా, పోనీ అట్లా అనుకుందాం. మధ్యాహ్నం అంటే పోనీ ఈడ టైం అయిపోయింది, నైట్ అయినా దయచేసి చదవండి. దేవునికి స్తోత్రం. వాక్యము తెరిచినము అంటే ఊపిరిని తీసుకున్నట్టు. మనం వాక్యం ఎప్పుడైతే మనం తీసుకుంటామో ఊపిరిని తీసుకున్నట్టు. దేవుడికి మహిమ కలుగును గాక. వాక్యం లేదు, ప్రార్థన లేదు, ఏమీ లేదంటే ఇంకా, ఆ, నిర్జీవ శవాలు. వాటిని ఏం చేస్తారు? తీసుకుపోయి పూడ్చేస్తారు కదా. మనం అట్లా ఉండొద్దు. దేవుడికి స్తోత్రం. ఎట్లుండాలి? హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. యెషయా ముప్పై మూడవ అధ్యాయము ఐదవ వచనం చూద్దాం. యెషయా ముప్పై మూడవ అధ్యాయము ఐదవ వచనం. యెహోవా మహాఘనత నొంది ఉన్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. అందుకోసమన్నా చదవాలి మనం వాక్యం, అందుకోసమన్నా ప్రార్థన చేయాలి, అందుకోసమన్నా మనం ఆయన దగ్గర కూర్చోవాలి. ఎప్పుడైతే ఆయన దగ్గర కూర్చుంటామో, ఆయన దగ్గర ఉంటామో, ఆయన మనకు సమస్తం సమకూరుస్తాడట. ఎవరైనా యెహోవా మహాఘనత ఉంది ఉన్నాడు, ఆయన ఉన్నత స్థలమున నివసించు నివసించు దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నివసించుచు న్యాయముతోను నీతితోను సియోనును నింపెను. దేవునికి స్తోత్రం. ఎవరి దగ్గర నివసిస్తుందంట ఆయన? సియోనులో నివసిస్తుందంట. సంఘం అంటే ఎవరు? పక్కన వాళ్ళకి చెప్పండి, నువ్వు నేను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నువ్వు నేనే సంఘం, మనమే నింపబడాలి. ఆయన రా మన దగ్గర నివసించాలి. దేవుడికి మహిమ కలుగును గాక. మనం ఏం చేస్తాము? ఎక్కడో ఉన్నాడు దేవుడు, ఎక్కడో పని చేస్తాడు దేవుడు. సంఘంకి వెళ్తేనే, చర్చిలు ఉంటేనే, అంత పెద్ద పెద్ద చర్చిలు కట్టి అందులో ఉంటేనే దేవుడు. కానీ దేవుడు ఏమంటుండు? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. యెహోవా మహాఘనత పొంది ఉన్నాడు, ఆయన ఉన్నత స్థలమున నివసించుచు న్యాయంతోనూ నీతితోనూ చెప్పండి నిన్ను నన్ను నింపుతుండు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎవరిని నింపుతుండట? నిన్ను నన్ను నింపుతుండట. దేవునికి మహిమ కలుగు. మనం నిండి ఉండడం ఆయన ఇష్టం అంట. మనం ఖాళీ ఖాళీగా సగం సగం ఉంటే అస్సలు ఇష్టం ఉండదంట. నిండబడి ఇప్పుడు మనం సగం బిందె నీళ్ళు ఎత్తుకొని వస్తామా? ఏం చేస్తాం? ఒలికి నిండి అసలు ఇట్లా పోతుంటే అప్పుడు నల్ల బంద్ చేస్తాం. సగం బిందె ఏ సాల్తీ సగం బిందె బంద్ చేస్తామా మనం? బంద్ చేయం. ఆ నీళ్ళని మనం అంత చూస్తే మనల్ని ఆయన ఇంకా చూస్తుంటాడు. నింపబడాలి, మనం చాలా నింపబడాలట. దేవుడికి మహిమ కలుగును గాక. చెప్పండి, నేను చాలా నింపబడాలి, చాలా కొలతలు ఉన్నాయి, చాలా కొదవలు ఉన్నాయి, నేను నింపబడాలి, నాకు యెహోవా కావాలి. దేవునికి మహిమ కలుగును గాక. అప్పుడు నింపబడ్డప్పుడు ఏమిస్తాడంట? ఆరో వచనం చూద్దాం. నీ కాలంలో చదవండి.
నీ కా నీ కాలములో నియమింపబడినది స్థిరముగా నుండును, రక్షణ బాహుల్యమును బుద్ధి జ్ఞానముల సమృద్ధియు కలుగును. యెహోవా భయము వారికి ఐశ్వర్యము.
హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. మాట్లాడితే ఏమంటారు? ఫైనాన్షియల్ కదా అంటారా అనరా?
ఎస్.
మీరు ఎట్లుంటున్నారంటే రెంట్ ఇంట్లో ఉంటున్నాం. మీరు ఏంది అని అంటే ఇది అని చెప్తాం కదా. దేవునికి మహిమ. కానీ దేవుడు ఏమంటున్నాడు ఇక్కడ? నీ కాలంలో నివసించినది స్థిరముగా నుండును, రక్షణ బాహుల్యమును బుద్ధి జ్ఞానముల సమృద్ధియు కలుగును. ఎప్పుడు? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆయన దగ్గరకు వచ్చినప్పుడు, ఆయన దగ్గర కూర్చున్నప్పుడు, ఆయన దగ్గర నింపబడ్డప్పుడు, ఆయన దగ్గర మనం సమస్తం పొందుకున్నప్పుడు దేవుడు ఏమిస్తున్న రక్షణ బాహుల్యమును బుద్ధి జ్ఞానముల సమృద్ధియు కలుగును. యెహోవా భయము వారికి. యెహోవా భయం కావాలంటే మరి మనం ఏం చేయాలి? వాక్యం చదవాలి, ప్రార్థన చేయాలి, దేవుడి దగ్గర కూర్చోవాలి. ఆయన దగ్గర కూర్చోకుండా నాకు అన్నీ ఇవ్వవు దేవుడా, నాకు అన్నీ కావాలి, నాకు టైం మాత్రము లేదు అంటే అస్సలు దేవుడు ఎక్కడ కూడా మనకి ఇవ్వడానికి సంకోచింపు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. అదే అధ్యాయము పద్నాలుగు వచనం చూద్దాం. యెషయా ముప్పై మూ ఆ, చదువు.
సియోనులో సియోనులోనున్న పాపులు దిగులు పడుచున్నారు, వణుకు భక్తిహీనులను పట్టెను.
హల్లెలూయా. ఉమ్.
మనలో ఎవడును నిత్యము దహించు అగ్నితో నివ నివసింపగలడు?
ఆ.
మనలో ఎవడు నిత్యము కాల్చుచున్న వాటితో నిలువ నివసించును?
హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. సియోనులో ఎవరున్నారట? పాపులు దిగులు పడుచున్నారు, వణుకు భక్తిహీనులకు పట్టెను. మనలో ఎవడు నిత్యము దహించు అగ్నితో నివసింపగలడు? దహించు అగ్ని ఎవరు? మన ఒక దేవాది దేవుడు యేసుక్రీస్తు ప్రభు. ఆయనతో కదా నివసిస్తున్నాం, ఆయనే కదా మనలో నివసించాలి. ఆయన మనలో దహించు అగ్నిగా నివసిస్తే మనం ఎట్లా ఉండాలి? హల్లెలూయా, అగ్ని స్తంభాల్లాగా ఉండాలి కదా. ఆ దుష్టుడు వస్తుండు, చీకట్లు వస్తున్నాయి, అపవాదం వస్తుంది, కరెక్టే, వస్తాయి, నిలబడతాయి. నీకు రూపింపబడ్డ ఏ ఆయుధం కూడా పనిచేయదు. మళ్ళీ మనం అగ్ని స్తంభాలుగా నిలబడ్డప్పుడు అవి ఏమైపోవాలి? బూడిదైపోవాలి. మనం ఏం చేయాలి మరి? యేసు నామంలో అగ్ని విడుదల. ప్రతి సమస్యపై ఏం చేయాలి మనము? అగ్ని విడుదల చేయాలి. ప్రతి ఒక్క ఆటంకంపై మనం అగ్ని విడుదల చేయాలి. దేవుడికి మహిమ కలుగు. మనలో ఎవడు నిత్యము దహించు అగ్నితో నివసింపగలడు అని క్వశ్చన్ అంటే నివసించవచ్చు. హల్లెలూయా. చెప్పండి, నేను దహించు అగ్నితోటే ఉన్నా, యూదా గోత్రపు సింహముతోటే ఉన్నా, మరి ఏది నాకు ఎంత మాత్రం హాని చేయదు. ఎందుకు మనం అంటే ఎందుకు అంటున్నాం? దేవునికి మహిమ కలుగును గాక అంటే పనిచేస్తుంది కదా. ప్రవచన శక్తి దేవుడు మనకి ఇచ్చిండు. ఎప్పుడైతే ప్రవచిస్తామో అవన్నీ కూడా జరుగుతాయట. దేవుడికి మహిమ కలుగును గాక. పదిహేను వచనం చూద్దాం. నీతిని అనుసరించి నడుచుచు, దేవుడికి స్తోత్రం, యథార్థంగా మాట్లాడుచు అంటే ఒకటే మాట. మన మనం ఏం చేస్తాం తెలుసా? బయలు ఎప్పుడు పోతారేమో కుసో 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 అంటారు కదా. వీళ్ళతో బెజారు వస్తుంది, జల్దీ పోతే బాగుండు, మళ్ళీ ఏ దేవునికి మహిమ కలుగును గాక అంటే పనిచేస్తుంది కదా. ప్రవచన శక్తి దేవుడు మనకి ఇచ్చిండు. ఎప్పుడైతే ప్రవచిస్తామో అవన్నీ కూడా జరుగుతాయట. దేవుడికి మహిమ కలుగును గాక. పదిహేను వచనం చూద్దాం. నీతిని అనుసరించి నడుచుచు, దేవుడికి స్తోత్రం, యథార్థంగా మాట్లాడుచు అంటే ఒకటే మాట. మన మనం ఏం చేస్తాం తెలుసా? బయలు ఎప్పుడు పోతారేమో కుసో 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 అంటారు కదా. వీళ్ళతో బెజారు వస్తుంది, జల్దీ పోతే బాగుండు, మళ్ళీ ఏ కూసో చాయ్ పెడతాం తాగిపోదు. రెండు మాటలు మన దగ్గరనే ఉంటాయి కదా. ఒకటి నోట్లో నుంచి వస్తుంది, ఒకటి హృదయంకి వెళ్ళి వస్తుంది కదా. హృదయంలో ఏమో, వీళ్ళు జల్దీ పోతే మేము కూడా జల్దీ పని చేసుకుంటాం కదా, వీళ్ళు పోవట్లేదు. కానీ దేవుడు ఏమంటుండే ఇక్కడ? నీతిని అనుసరించి నడుచుచు యథార్థంగా మాట్లాడుచు నిర్బంధన వలన, హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక, వచ్చు లాభమును అపేక్షించుచు ఉపేక్షించుచు లంచం పుచ్చుకొనకుండా తన చేతులను మలుపుకొని హత్యను మాట వినకుండా చెవులు మూసుకొని చెడుతనమును చూడకుండా కన్నులు మూసుకొని వాడు ఉన్నత స్థలమున వీళ్ళ దగ్గర ఉంటాడట దేవుడు. దేవుడికి మహిమ కలుగును గాక. ఎవరి దగ్గర? హల్లెలూయా. హత్య అనే మాట వినొద్దంట. మనం ఏం చేస్తాం? న్యూస్ పొద్దున్న లేవంగానే టీవీ నైన్ పెడతాం, ఏమైంది, వాళ్ళు ఏంది, ఘోరాలు నేరాలు ఏమి ఇంకేముంటాయి. దేవుడికి మహిమ కలుగును. ప్రతి జవాబు, ప్రతి ఒక్క వార్త మనకి ఇంపార్టెంట్ కదా. దేవుడు ఏమంటుండు? నిర్బంధన వల్ల వచ్చు లాభమును ఉపేక్షించుచు లంచం పుచ్చుకొనకుండా తన చేతులని ముడుచుకొని హత్యను మాట వినకుండా చెవులు మూసుకొని చెడుతనమును చూడకుండా కన్నులు మూసుకొని వాడు ఉన్నత స్థలమున నివసించును. వీళ్ళ దేవుడు కోరుకుంటుండంట, అడుగుతుండంట. హల్లెలూయా. దేవుడికి మహిమ కలుగును గాక. మనకు చిన్న న్యూస్ వచ్చిందంటే దాన్ని తిరిగేస్తాం. ఎందుకు వచ్చింది, ఏంటి, ఎట్లా జరిగింది, ఇది ఎట్లయింది, వాళ్ళకేమైంది, వీళ్ళకేమైంది, ఎన్ని ఆరాధిస్తాం కదా. టైం అంతా వేస్ట్ అవ్వదు. దేవుడి దగ్గర కూర్చుంటే ఆయన టైం మనకి ఇస్తాడు. దేవుడికి మహిమ కలుగును గాక. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పదిహేనవ వచనం చూద్దాం. మళ్ళీ అక్కడికి వెళ్దాం. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పదిహేనవ వచనం.
దాసుడు తన యజమానుడు చేయు దానిని ఎరుగడు గనుక ఇక మిమ్మల్ని దాసులనుగా పిలువక స్నేహితులని పిలుచుచున్నాను. ఎందుకనగా నేను నా తండ్రి వలన విన్న సంగతులన్నిటినీ మీకు తెలియజేసి తిని.
హల్లెలూయా. పదహారు కూడా చదవండి సిస్టర్.
మీరు నన్ను ఏర్పరచుకొనలేదు. మీరు నా పేరట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించునట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచి ఉండుటకును నేను మిమ్మును ఏర్పరచుకొని నియమించి తిని.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు ఏమని చెప్తుండు మన కోసం? దాసులు కాదు, పనోళ్ళం కాదంట. ఎవరు